Good morning investors. Anjani properties వారి ఐదవ వెంచర్ అద్దంకి నుంచి దర్శి వెళ్ళే రోడ్లో avocado, Miyazaki mango, srigandham and mahogany ఈ ఫామ్ల్యాండ్ వెంచర్ నందు ఎన్నో ప్రయోజనాలతో మంచి లాభాలతో కూడిన అవకాడో ఫ్రూట్ అలాగే శ్రీగంధం ఈ వెంచర్లో అద్భుతమైన రాబడిని పొందండి. ఈ వెంచర్ యొక్క వివరాలు తెలుసుకోవడం కోసం 9885299889 నంబర్కి కాల్ చేయండి. ఇందులో ఏంటంటే 22 సెంట్లు ఒక యూనిట్గా తీసుకొని అందులో 40 శ్రీగంధం మొక్కలు, 40 మహోగని మొక్కలు, 10 అవకాడో మొక్కలు, అలాగే 2 మియాజాకి మొక్కలు. ఈ మొక్కలను కంపెనీయే పర్చేజ్ చేసిన దగ్గర నుంచి పెంచడం, మార్కెట్ చేయడం వరకు కూడా కంపెనీ బాధ్యత తీసుకుంటుంది.
Thank you, thank you very much. నేను చెప్పిందే ఎన్నిసార్లు చెప్పినా చెప్పడం అవుతుంది. Very good opportunity to all. ఎవరైతే కొత్తగా కొనుక్కునే వాళ్ళు అనుకునే వాళ్ళు, జీవితంలో ఎదగాలనుకునేవాళ్ళు, జీవితంలో బాగా స్థిరపడాలనుకునేవాళ్ళు ఈ కామితవనంలో పెట్టుబడి పెట్టి భూమి సొంతం చేసుకొని మంచి ఉన్నత స్థాయికి ఎదగలరని ఆశిస్తున్నాం. వారు చెప్పినట్టు ఏంటంటే కామిత అనే పేరులోనే ఉంది. ప్రతి ఒక్కరికి మంచి ఏది అదృష్టవంతులు చేసేదానికి, భాగ్యవంతులు చేసేదానికి ఇందులో అన్ని రకాలైన ప్రక్రియలు అన్నీ ఉన్నాయి. ఈసారి కొత్తగా ఈ మామిడికాయ ఏదో పెట్టారు. నేను ఇప్పుడే విన్నా, జపాన్ నుంచి.
మియా జపాన్ అండి.
అసలు వింటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక కేజీ చాలా వాల్యూగా ఉందని అంటున్నారు. నిజంగా గ్రేట్. కానీ ఎక్కడెక్కడయో ఎతికి తీసుకురావడం, మీరు దీని మీద ఒక అధ్యయనం చేసి చేయడం అనేది గొప్ప విషయం అండి. ఎవరి పనులు చేసుకుంటూ ఉంటారే.
Thank you sir.
ఈ రోజులు ఏంటంటే స్థలం ఉందా, అమ్మేసామా, వెళ్ళిపోయామా, వాళ్ళ పాటలు వాళ్ళు పడతారు అనేది కాకుండా 4 వెంచర్లు పూర్తి చేసి అందులో మనం ఏమి చెప్పాము, ఏమి చేస్తున్నాం అనేది తార్కాణం, అది నిదర్శనం. అవి చూస్తేనే అర్థమైపోతుంది ఎంతవరకు ఈయన తీసుకెళ్తారు. కష్టమంతా కొనుక్కున్న వాళ్ళ తర్వాత కొనుక్కొని అక్కడ వాళ్ళు పెట్టేస్తారు, వదిలేస్తారు, చూస్తారు, అక్కడ వెళ్ళిపోతారు. తర్వాత కష్టం అంతా వీళ్ళదే. దాన్ని డెవలప్ చేసి దాన్ని కాపాడుకుంటూ దాన్ని జాగ్రత్తగా చూసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. మొక్క చచ్చిపోతే మళ్ళీ మొక్క వేయడం, లేకపోతే దానికి బోల్డంత ఖర్చు. ఒక మొక్క 5,000 6,000 ఉంటుందండి, అంతే కదండి, 25,000.
25,000 అండి.
అలాంటి మొక్కలన్నీ తీసుకొచ్చి మళ్ళీ వేయడం, చెప్పిన మాటకి ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉన్న మంచి మనిషి అది మాత్రం నేను చెప్పగలనండి. అది ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా భాగస్వాములు అయిన వాళ్ళందరూ కూడా రేపు పొద్దున్న వాళ్ళ పిల్లలకి చెప్తారు, పలానా దగ్గర మన స్థలం ఉంది, పలానా దగ్గర ఇది ఉంది, మనం ఇక్కడ లేకపోయినా ఆ రోజు ఎవరి చేత కొనిపించారు, ఆ ఇంటి పక్క నుండి చూసుకోలేకపోయినా కూడా మనం ఉన్నట్టే వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి ఇది చాలా మంచి అదృష్ట గడియలని అనుకోవాలా. అది అందరికీ రాదు.
రండి గోపి గారు.
ఎవరైతే ఇందులో ఉంటారో, ఇందులో భాగస్వాములు అవుతారో వాళ్ళందరూ గొప్ప స్థాయికి ఎదుగుతారని ఆశిస్తున్నాను. అందరూ కలవండి, కలిసికట్టుగా పనిచేయండి.
డియర్ ఫ్రెండ్స్, ఇంకొక అదృష్టం ఏంటంటే మనకి ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్, EMS అంటారు దీన్ని. ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అంటే మనం ఎన్విరాన్మెంట్ మనం ఏం ఇబ్బంది పెట్టకుండా అలాగే కాపాడుతున్నాము, అలాగే ఆక్సిజన్ లెవెల్స్ మనం పెంచుతున్నామని చెప్పి సెంట్రల్ EMS certificate అనమాట ఇది. అంటే ఓన్లీ రేపు పొద్దున ఫ్యూచర్లో మహాగని ప్లాంటేషన్స్ ఎవరైనా కొనేటప్పుడు, బయ్యర్ వచ్చినప్పుడు ఫ్యూచర్లో మీరు ఏదైనా ఇంతకుముందు ఏమైనా సర్టిఫికేట్స్ తీసుకున్నారా అంటే ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ సర్టిఫికేట్స్ ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా మనం అడిగినప్పుడు ఇస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకే ఇస్తారు buyer. This is the first success the Anjali Properties.
వెనక్కి కూడా ఉన్నట్టుంది కదా, ఇది కూడా.
ఇది ISO certificate sir, ఇది EMS. Thank you sir. Sir, ఎవరి టీం వాళ్ళు ఒక్కసారి లోపలికి వచ్చి బ్రోచర్ పట్టుకొని ఫోటో.